అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, Nehru Nagar, Nandigama, nine four nine four nine six two one nine two ఈ నంబర్ను సంప్రదించి జాతక పరిశీలన చేపించుకోవచ్చు. అంతే, ఈ రోజులలో కొందరకు అనుకోకుండా వాహన ప్రమాదాలు అధికంగా జరుగుతూ ఉన్నాయి. వాహన ప్రమాదం అంటే ఒకటి లేదా రెండు సార్లు అయితే సహజము, పెద్దగా దాన్ని ఎవరు పట్టించుకోకూడదు. ఒకటికి మించి నాలుగు సార్లు, నాలుగు మించి పది సార్లు వాహన ప్రమాదాలు అంటే ఇలాగా బైక్ నడిపే వాళ్ళైతే కొంచెం స్కిడ్ అవ్వడము, లేకపోతే సైకిల్ తొక్కే వాళ్ళైతే అనుకోకుండా పడిపోవడము, లేదా కారు నడిపే వాళ్ళైతే వారి తప్పుదం లేకుండా ఎదుటి వ్యక్తులు వచ్చి ఆ కారుని గుద్దడము, ఇటువంటివి జరుగుతున్నాయంటే ఒకసారి మీకు ఏదో తెలియనటువంటి దోషం కలిగి ఉన్నదని అర్థము. దోషం అనే మాట మాట్లాడడానికి గల కారణము దాంట్లో అటువంటి పరిస్థితి ఉన్న జాతకాలకు మాత్రమే ఇటువంటి వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అది కేవలం హెచ్చరిక మాత్రమే. తదుపరి మీరు జాగ్రత్త పడండి అని కాలం మనకు చెబుతుందని అర్థము. మనము ఏ రకంగా జాగ్రత్త పడతాము మనకెవరు చెప్పరు కదా. జాతకము చూపించుకుంటే మనకు జాతకంలో పలానప్పుడు గోచారంలో ఎలా ఉన్నది, లేదా దశ అంతర్దశలో ఇలా ఉన్నది, కాబట్టి జాగ్రత్త పడండి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాహన ప్రమాదాలు తరచుగా చూస్తున్న వారు జాతక పరిశీలన కొరకు మా మొబైల్ నెంబర్ సంప్రదించండి.